మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం ఏమంటే ఒకవైపు భారతదేశంలో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి అట్లా హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీ లాగా హెచ్ లాగా అట్లా భారతదేశంలో చాలా సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి అట్లాగే స్టేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి అట్లాగే ఇప్పుడు ప్రైవేట్ రంగంలో కూడా డీమ్డ్ యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీలు ఇట్లా రకరకాలుగా వచ్చినాయి వీటితో పాటు కొన్ని ప్రత్యేకమైన సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఐఐటీలు కావచ్చు ఐఐఎంలు కావచ్చు మన హైదరాబాద్లో ఐఎస్బీ కావచ్చు ట్రిపుల్ ఐటీ కావచ్చు ఇట్లా కొన్ని నిష్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి మేము భారత ప్రభుత్వానికి ఇవాళ ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలిసాం అందరం కూడా కలిసి కేంద్ర హెచ్ఆర్డి మినిస్టర్ గారు వారికి ఏం విజ్ఞప్తి చేశామంటే ఈ యూజీసీ మార్ప్ మార్చే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో నిబంధనలు అందులో మొట్టమొదటిది మాకు అభ్యంతరకరమైనది ఏమి అంటే భవిష్యత్తులో రాష్ట్రాల యొక్క హక్కులను హరిస్తూ ప్రజాస్వామిక అదేవిధంగా సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో కూడా స్టేట్ యూనివర్సిటీస్లో కూడా సెర్చ్ కమిటీలకు వైస్ ఛాన్సలర్ నియామకానికి సంబంధించి సెర్చ్ కమిటీలకు రాష్ట్ర గవర్నర్ గారికే బాధ్యత పెడుతూ ఒక నిర్ణయం తీసుకుంటున్నారు ఇది ఎంతమాత్రం కరెక్ట్ కాదు ఎందుకంటే ఇది సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకం ఫెడరల్ స్పిరిట్కి వ్యతిరేకం అటానమిక్ ఇన్స్టిట్యూషనల్ అటానమిక్ కూడా ఇది వ్యతిరేకం అని చెప్పి వారికి చాలా వివరంగా దాదాపు అర్ధగంట సేపు వారితో మీటింగ్ జరిగింది చాలా వివరంగా మేము వినోద్ కుమార్ గారు సబితా గారి నేతృత్వంలో మా పార్టీ ఆఫీస్లో చాలామంది అకాడమిషియన్స్తో చాలామంది విద్యార్థి సంఘాల నాయకులతో ఏదైతే సమావేశం జరిగిందో ఆ విషయాలన్నీ కూడా సావధానంగా వారికి వివరించి చెప్పాం అట్లాగే వైస్ ఛాన్సలర్ల ఎంపిక విషయంలో కూడా పారదర్శకత పాటిస్తూ నిష్ణాతులైన వారికి అవకాశాలు ఇవ్వాలి అని వారు కూడా సూచించారు మేము కూడా ఏకీభవించాం ఖచ్చితంగా నిష్ణాతులే ఉండాలి ఖచ్చితంగా అకాడమిషియన్సే ఉండాలి అట్లా ఉంటేనే పిల్లలకు కూడా భవిష్యత్తు ఉంటుంది దేశానికి కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా వారికి కూడా చెప్పినాం కానీ ఈ విషయంలో కేంద్రం పూర్తిగా కంట్రోల్ తీసుకోవడం గవర్నర్ల ద్వారా మంచిది కాదు సమాఖ్య స్ఫూర్తికి మాత్రం ఇది వ్యతిరేకం దిస్ ఇస్ అగైన్స్ ఫెడరల్ స్పిరిట్ అని చెప్పి కూడా వారికి గట్టిగా ఖండితంగా చెప్పడం జరిగింది అట్లాగే రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా దళిత గిరిజన బలహీన వర్గాల బీసీ స్టూడెంట్స్ స్కాలర్స్ కావచ్చు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కావచ్చు పిహెచ్డి స్కాలర్స్ కావచ్చు ఇంకా మిగతా పిల్లలు కావచ్చు ఇవాళ పెడుతున్న ఒక నిబంధన వల్ల వారికి తీవ్రమైన అన్యాయం జరిగే అవకాశం ఉందని చెప్పి కూడా మేము వివరించి చెప్పాం ఒక క్లాజ్ తీసుకొస్తా ఉన్నారు నో సూటబుల్ క్యాండిడేట్ ఫౌండ్ ఎన్ఎస్ఎఫ్ అని ఒకటి తీసుకొస్తా ఉన్నారు అంటే ఈ విచక్షణాధికారం మరి మనం ఆ విశ్వవిద్యాలయానికి వదిలేసినట్టయితే వారి ఇష్టానుసారంగా అవసరమైతే అప్పుడప్పుడు అబ్యూస్ చేసి వాళ్ళు ఇష్టం లేని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఎన్ఎస్ఎఫ్ కింద తోసేసి అక్కడ అర్హు అర్హత కలిగి ఉండి కూడా రాజకీయాల వల్ల కానీ ఇతరతర కారణాల వల్ల కానీ ఏదైనా ఇతర విషయాల వల్ల కానీ సూటబుల్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ క్యాండిడేట్లకు అన్యాయం జరిగి ఇతర కమ్యూనిటీస్ లో ఉండేవారిని ఇది మంచిది ఎంతమాత్రం కాదు కాన్స్టిట్యూషనల్ భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు రిజర్వేషన్ మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈ రకమైన ఒక నో సూటబుల్ క్యాండిడేట్ అనే ఒక నిబంధన తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ ఓబీసీ అర్హత కలిగిన విద్యార్థులకు అన్యాయం జరిగితే ఇది మంచిది కానే కాదని చెప్పి కూడా వారికి వివరంగా చెప్పాం దాంతోపాటు మీ రిక్రూట్మెంట్లో ప్రమోషన్లో మీరు ఎక్కువగా మెట్రిక్స్ మీద ఫోకస్ చేస్తున్నారు కాకుండా రీసెర్చ్ ఎక్సలెన్స్ అదేవిధంగా అకాడమి అకాడమిక్గా కూడా కొంతమంది అకాడమిషియన్స్ చాలా మంది రీసెర్చ్ ఓరియంటెడ్గా ఉంటారు వారు మీరు అనుకున్న మెట్రిక్స్కి సూటబుల్ కాకపోవచ్చు కానీ వారిని తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలి మీరు అన్ని రకాలుగా ఆల్రౌండ్గా ఆలోచించాలని చెప్పినాం దాంతోపాటు మరి లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కూడా ఉండాలి ఒకసారి ఫ్యాకల్టీని హైర్ చేసిన తర్వాత అనే విషయాన్ని కూడా గట్టిగా నొక్కి చెప్పాము ఇంకా మొత్తం వివరంగా వారికి దాదాపుగా ఒక ఆరు పేజీల విజ్ఞాపన పత్రానికి కూడా వివరంగా వారికి ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత వారు కూడా చాలాసేపు చర్చించారు మీరు యూజీసీకి చెప్పారా మీ అభిప్రాయం అన్నారు యూజీసీ కూడా చెప్పినాము ఆన్లైన్ అప్లోడ్ కూడా చేశామని చెప్పాము కానీ గౌరవ మంత్రి గారికి మీరు దయచేసి ఈ విషయంలో సావధానంగా ఆలోచించి రాష్ట్రాల హక్కులు హరించకుండా రాష్ట్రాల అటానమీ హరించకుండా సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి వారికి విజ్ఞప్తి చేశాం ఆ తర్వాత పెద్దలు నితిన్ గడ్కరీ గారిని కూడా కోర్టుల ఎమ్మెల్యే గారు ముఖ్యంగా కోర్టుల ఎమ్మెల్యే గారు విజ్ఞప్తిది వాళ్ళ ఒక జాతీయ రహదారి జనగామన్ నుంచి బయలుదేరి వాళ్ళ కోర్టుల దాకా పోయే అవకాశం ఉన్నప్పటికీ సిరిసిల్ల కాడ్నే టర్మినేట్ అవుతా ఉంది ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ బి గతంలో వినోద్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఇన్ ప్రిన్సిపల్ అప్పటి ప్రభుత్వం ఇదే గడ్కరీ గారు అంగీకరించారు మరి ఇప్పుడు